Nominated పదవుల భర్తీ అంశం తెలుగుదేశం పార్టీలో దుమారం రేపుతోంది. చాలామంది బహిరంగంగానే అసంతృప్తి వెళ్లగక్కుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున మీడియాలో వీరోచితంగా మాట్లాడిన వారు, కేసులు పెట్టించుకున్న వారు, వీరెవరి పేర్లు లిస్టులో లేకపోవడంతో చాలామంది దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారు. అసలు chandrababu నాయుడుకు ఏమీ తెలియడం లేదు, మొత్తం కోటరీ ఆయన్ని ఇప్పుడు శాసిస్తోంది అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులే బహిరంగంగా మీడియా ముందే ఆరోపించడం మొదలుపెట్టారు. దాంతోపాటు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే ఆ పార్టీని తిట్టేసి బయటకు వెళ్ళిపోయి బీజేపీలో చేరిన లంకా దినకర్కి మాత్రం చైర్మన్ పదవి ఇచ్చేశారు బీజేపీ కోటాలో. దీన్ని చూసిన తర్వాత pattabhi, Gv reddy లాంటి వాళ్ళు రగిలిపోతూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళిద్దరూ రాజీనామా చేసేందుకు ఒక దశలో సిద్ధమైనప్పటికీ ఆ తర్వాత కాస్త వెనక్కు తగ్గినట్టుగా చెబుతూ ఉన్నారు. pattabhi, Gv reddy వీళ్ళిద్దరికీ తమ తొలి లిస్టులోనే తమ పేరు మొదటిగానే ఉంటుందని వీళ్ళిద్దరూ భావించారు. తాము ఆ స్థాయిలో పార్టీకి సేవ చేశామని వీళ్ళు అనుకున్నారు. కానీ వీళ్ళిద్దరి పేర్లు లేకపోయేసరికి, దాంతోపాటు ఇలా మీడియాలో కావచ్చు, వైసీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడంలో గట్టిగా మాట్లాడిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ పేర్లు కూడా ఎక్కడా కనిపించకపోవడంతో చర్చ నడుస్తుంది. అయితే Gv reddy, అది కూడా ఏబిఎన్ ఛానల్లోనే డిబేట్లో పాల్గొన్న Gv reddy కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యల తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో పరిస్థితి ఏంటి, chandrababu నాయుడు పెద్ద మనసు చేసుకొని ఆయన ఆవేదన గుర్తిస్తారా లేకుంటే పక్కన పెడతారా, రాజకీయాల్ని ప్రయోగించి పక్కన పెడతారా అన్నది చూడాలి. Gv reddy చేసిన కొన్ని వ్యాఖ్యలు చూస్తే, మాకు విలువ ఉంటేనే మా మాటకు విలువ ఉంటుంది, మాకే విలువ లేకుంటే ఇక మా మాటకు విలువ ఏముంటుంది అని మాట్లాడారు. రేపొద్దున మేము మాట్లాడితే నువ్వేంటి మాట్లాడేది, నీకే విలువ లేదని అవతల వాళ్ళు అంటారు. గౌరవం కోసం మేము పదవులు ఆశించామని కూడా ఆయన చెప్తున్నారు. chandrababu నాయుడిని పచ్చి బూతులు తిట్టిన వారికి ఈరోజు పదవులు ఇచ్చారు. Ysrcp హయాంలో పక్కాగా ycp కోసం పనిచేసిన అధికారులకు కూడా కీలక పోస్టులు ఇచ్చేశారు. ఇవన్నీ chandrababu నాయుడికి పూర్తిగా సమాచారం లేకపోవడం వల్లే జరుగుతున్నాయని ఆయన చెప్పారు. ఇప్పుడు తమకు పదవులు రాకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడంతో తాము వెధవలమైపోతున్నామని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వెధవలైపోతున్నాం మేమని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మా మాటలకు విలువేముంటుంది ప్రజల్లో అని కూడా ఆయన ఆవేదన చెందారు. వైసీపీ వాళ్ళు అంటున్నారు అప్పుడే మొన్నటి వరకు ఎగిరెగిరి పడ్డారు కదా, ఏమైంది అని హేళన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మేము ఏం చెప్పాలి, లేదు తర్వాత లిస్టులో తమ పేరు ఉంటుంది అని ప్రభుత్వం చెప్పింది, పార్టీ చెప్పిందని అబద్ధాలు చెప్పి ఇంకా పార్టీని తాము వెనుకేసుకురావాలా అని కూడా Gv reddy ప్రశ్నిస్తూ ఉన్నారు. పదవులు కోరుకోవడం లేదని పైకి కొందరు మాట్లాడుతున్నారు నాయకులు, అది పచ్చి అబద్ధం. ప్రతి ఒక్కరూ పదవులు ఆశిస్తూ ఉన్నవారే, కానీ వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడడం లేదు. నాకు మెసేజ్లు పెడుతున్నారు మీరు మాట్లాడండి అని, మరి వాళ్ళు మాత్రం మీడియా ముందుకు రావడం లేదు. వచ్చి మాట్లాడితే ఏమవుతుంది, మాట్లాడాలి కదా, తెలియాలి కదా పార్టీకి పెద్దలకు అంటూ Gv reddy చెప్పారు. అయితే ఈ ఈ అంశం బట్టి ఒకటి అర్థమవుతోంది, జీవీ రెడ్డిని కొందరు ముందుకు తోసేసి వెనకల మాత్రం అమాయకంగా ఉన్నారా కొందరు ఏమైనా.
Gv reddy మాట్లాడడం వల్ల ఇప్పుడు పార్టీలో నిష్ఠూరమయ్యారు, కోటరీకి నిష్ఠూరం అవుతారు, chandrababu నాయుడుకు కూడా కోపం అసంతృప్తి రావచ్చు, ఇలా బహిరంగంగా ఎలా మాట్లాడతారు జాతీయ అధికార ప్రతినిధిగా నుండి. కానీ జీవీ రెడ్డిని ముందుకు తోసేసిన వాళ్ళు వెనక ఉండి మాట్లాడు మాట్లాడు అని ప్రోత్సహిస్తున్నారంటే దీన్ని బట్టి ఏంటి, నిజాయితీగా బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. వెనకలుండి మరొకరిని ముందుకు తోసేసి వాళ్ళ ద్వారా తిట్టించిన వాళ్ళేమో మళ్ళీ ఆ తర్వాత లిస్టులో పదవులు తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటి విషయాల్లో ఆవేశంగా మాట్లాడారేమో Gv reddy, ఇలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా కూడా ఉండాల్సిందో ఏమో. అయితే ఆయన అయితే చెప్తున్నారు, నేనేమి సొంతంగానే నా అభిప్రాయాన్ని వెలిబుచ్చాలని మాట్లాడుతున్నాను, అందరూ కూడా ఇలాగే మాట్లాడాలని కూడా Gv reddy చెప్తూ ఉన్నారు. నాయకుడి ముందు పదవులు ఇవ్వకపోయినా మేము నాయకుడితో ఉంటామని చెప్పడం, పక్కకు వెళ్ళి నాయకుడిని తిట్టడం అన్నది కొందరికి ఫ్యాషన్గా మారిపోయింది అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ప్రతి ఒక్కరూ ప పదవులు ఆశించేవారే, ఆ విషయాన్ని నేరుగా చెప్తే ఏమవుతుంది, కష్టపడి పనిచేశాం కదా, పదవులు ఆశిస్తే తప్పేంటి అని కూడా Gv reddy ప్రశ్నిస్తూ ఉన్నారు. కప్పర్తి అనే వ్యక్తి chandrababu నాయుడు దగ్గర పిఎస్గా ఉన్నారు, ఆయనే ఇలా మొత్తం చేస్తూ ఉన్నారు, పార్టీకి తీవ్ర నష్టం చేస్తున్నారని కూడా నేరుగా ఆయన పేరును ప్రస్తావిస్తూ Gv reddy ఆరోపణలు చేశారు. ఆ కప్పర్తికి నొప్పేంటి అసలు, ఎమ్మెల్యేలన్నా లెక్కలేదు, మంత్రులన్నా లెక్కలేదు, ఆఫ్టర్ ఆల్ అతను ఒక చిన్న అధికారి అయినా కూడా ఫోన్ చేయరు, ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తారంటూ కూడా Gv reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. కప్పర్తి అనే వ్యక్తి చిన్న అధికారి, ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న అధికారి ఫోన్ కట్ చేస్తున్నాడు. ఒక సీమ నాయకుడు చెప్పాడు, రాయలసీమకు చెందిన ఒక సీనియర్ నాయకుడు చెప్పారు, నేను ఇప్పటివరకు సింహంలా బతికాను, కానీ ఈ కప్పర్తి అనే వాడి దగ్గర నేను పిల్లిలా మారిపోవాల్సి వస్తుంది, నేను ఫోన్ చేసినా కూడా కట్ చేస్తున్నాడంటూ సీనియర్ రాయలసీమకు చెందిన సీనియర్ నేత తనతో చెప్పారని కూడా Gv reddy చెప్తున్నారు. ఒక ఎన్ఆర్ఐ వరదల సమయంలో డొనేషన్ ఇస్తామని తనను సంప్రదిస్తే ఆ విషయం చెప్పేందుకు ఫోన్ చేస్తే ఈ కప్పర్తి అనే వ్యక్తి ఫోన్ కట్ చేశారు. దానివల్ల డొనేషన్ ఇచ్చే అవకాశం కూడా లేకపోయింది, కనీసం కాల్ బ్యాక్ కూడా ఉండదు అని కూడా ఆయన వివరించారు. అసలు ఈ కప్పర్తి అనే వ్యక్తి డ్యూటీనే కాల్ అటెండ్ చేయడం కదా, కాల్ కట్ చేస్తే ఎలా అని కూడా ఆయన వివరించారు. ఫస్ట్ వివరాలన్నీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్ళడమే ఇతని విధి కదా, ఆ పని చేయకుండా ఇలా ఎందుకు చేస్తూ ఉన్నారని కూడా మాట్లాడారు. కప్పర్తి అనే వ్యక్తిని తక్షణం అక్కడి నుంచి తొలగించకపోతే chandrababu నాయుడికి తీవ్ర నష్టం జరుగుతుందని కూడా Gv reddy వ్యాఖ్యానించారు. కొందరు ఇలా బహిరంగంగా కాదు ఒక ఫోరం మీద పార్టీలో మాట్లాడాలని చెప్తున్నారు. అసలు మేము అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉంటేనే కదా, ఆ ఫోరంలో ఫోరం వరకు వెళ్ళే పరిస్థితి ఉంటేనే కదా అని కూడా Gv reddy ప్రశ్నించారు. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు నారా లోకేష్ను పెద్దవాళ్ళని కలిసే అవకాశం కూడా జాతీయ అధికార ప్రతినిధి లాంటి జీవీ రెడ్డికే లేకుండా పోయింది అన్నదైతే స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. తాను ఇకపై ఉంటే టీడీపీలో ఉంటా, లేకుంటే వెళ్ళి తన ప్రాక్టీస్ చేసుకుంటానని కూడా ఆయన చెప్తున్నారు. తాను ఇంకో పార్టీకి అయితే వెళ్ళే అవకాశం లేదు. గతంలో కూడా తను కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటకు వస్తున్న సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న jagan mohan reddy బాలినేని శ్రీనివాసరెడ్డితో తనకు రెండు మూడు సార్లు ఫోన్ చేయించారు వైసీపీలోకి రావాల్సిందిగా. తాను అంగీకరించలేదు. కావాలంటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్లకుండా ఆగనైనా ఆగుతాను కానీ వైసీపీలోనికి రాలేను, నేను ప్రతిపక్షంలోనే పనిచేయాలనుకుంటున్నానని ఆ రోజు చెప్పాను. కావాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని అడగండి అని కూడా Gv reddy చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా జరిగింది. అప్పట్లో Gv reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేందుకు ముందుకు వచ్చిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీడియా విభాగంలో చక్రం తిప్పుతున్న ఒక సలహాదారు ఈయన్ని ఉద్దేశించి అత్యంత అనుచితంగా ప్రవర్తించారన్నది స్వయంగా Gv reddy గతంలో చెప్పారు. ఒక బుకే తీసుకొని వెళ్తే ఆ బుకేను పక్కకు విసిరేసి సదరు సలహాదారుడు Sajjala రామకృష్ణారెడ్డి కాదు, సదరు సలహాదారు బుకేను పక్కన విసిరేసి నువ్వేమనుకుంటున్నావు అప్పుడే మీడియాకు వెళ్ళి పార్టీ గురించి ఎలా మాట్లాడతావు పార్టీ తరఫున అంటూ తనను ఇది చేశారు. ఆ సమయంలోనే రోజా, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఇక ఇక్కడ ఉన్నా నిన్ను ఇంకా ఉండనీరు, తొక్కేస్తారు, కాబట్టి ఇంకో దారి చూసుకొని కూడా నాకు అప్పట్లో చెప్పారని కూడా ఇదే Gv reddy గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు Gv reddy సేవల్ని బాగానే వాడుకుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆయనకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదన్నది ఆయనే స్వయంగా చెబుతూ ఉన్నారు. పదవులు రావడం వేరు, గౌరవంగా రావడం వేరు. ఫస్ట్ లిస్టులోనే వచ్చింటే గౌరవంగా ఉండేది, మళ్ళీ లిస్టులో వచ్చినప్పుడు కూడా ఇంత విలువ ఉండదని కూడా ఆయన మాట్లాడుతున్నారు. మీడియాలో వచ్చి మాట్లాడడం అంటే ఏం ఆషామాషి వ్యవహారం కాదు. గంటల తరబడి రీసెర్చ్ చేస్తేనే క్వాలిటీ కంటెంట్ డేటా బయటకు వస్తుంది. అందుకోసం మేము ఎంతో విలువైన సమయాన్ని కూడా వెచ్చించాల్సి వచ్చిందని కూడా Gv reddy ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరే, తనకు pattabhi కి పదవి ఇవ్వకపోయినప్పటికీ కనీసం ఫోన్ చేసి మీరు మా వాళ్ళు కొద్దిగా ఆగండి, ఈ ఫస్ట్ లిస్టులో ఇవ్వలేకపోయాం, తర్వాత లిస్టులో ఉంటుంది, లేదు ఈ ఐదేళ్ళు కష్టపడండి, పార్టీ కోసం పనిచేయండి, భవిష్యత్తులో అవకాశాలు వస్తాయి అని కనీసం కమ్యూనికేట్ చేసే వ్యవస్థ కూడా తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ ప్రభుత్వంలో మా పార్టీ ప్రభుత్వంలో లేకపోయిందని Gv reddy ఆవేదన వ్యక్తం చేశారు. సో Gv reddy అయితే చాలా తీవ్రమైన ఆరోపణ చేశారు. chandrababu నాయుడు ఒక కోటరీలో ఇరుక్కుపోయారు. అక్కడ ఉన్న పిఎస్ అనే వ్యక్తి మొత్తం శాసిస్తున్నారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలన్నా లెక్కలేదు, ఫోన్ కట్ చేస్తారు, కాల్ బ్యాక్ కూడా చేయరు. ఒక ఆఫ్టర్ ఆల్ అధికారే ఇంత ఇది ఏంటి అని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి Gv reddy ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఇంకోటి, మేము ఫోరం దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి అన్న ఉండాలి కదా అంటున్నారు. అంటే chandrababu నాయుడు ఇదే జీవీ రెడ్డితో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Gv reddy తెలుగుదేశం పార్టీలోనికి వచ్చినప్పుడు దాదాపు అరగంట పాటు కూర్చొని మొత్తం వివరాలు అడిగారు నన్ను అని ఇదే Gv reddy చెప్పారు. అయితే ఇప్పుడు కనీసం ఒక నిమిషం కూడా కేటాయించే పరిస్థితి కూడా chandrababu నాయుడు చేయడం లేదా అంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే గట్టు చేరే వరకు ఓడమల్లన్న, గట్టు చేరిన తర్వాత బోడి మల్లన్న అన్న సిద్ధాంతాన్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇలాంటి నాయకుల విషయంలో కూడా ఫాలో అవుతోందా అన్న అనుమానానికైతే తావిస్తోంది. సో Gv reddy అయితే చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దీని పర్యవసానాలు ఎలా ఉంటాయన్నది జీవీ రెడ్డికి చూడాలి. నెక్స్ట్ జాబితాలో ఉన్న పదవులు ఇస్తారా, లేకుంటే ఇంత ఓపెన్గా chandrababu నాయుడు దగ్గర ఉన్న వ్యక్తుల్నే తిట్టిన నేపథ్యంలో ఆయన్ని ఇంకా మరింత కక్ష సాధింపు చేసి కార్నర్ చేసి వెళ్ళగొడతారా? రెండు మార్గాల్లో ఏం జరుగుతుందని చూడాలి.